నేను కూడా మాట్లాడతా మన గ్రామం గురించి.
ఎలా సీనాలే అయిపోయి అయిపోయి
ఆ, మాట్లాడు. ఆ, నేను నేను కూడా మాట్లాడతా.
ఆ మాట్లాడు.
మాట్లాడు. రెండు నిమిషాలు మాట్లాడు.
మందమర్రిలో ఆటో డ్రైవర్ ఆటో డ్రైవ్గా డ్రైవ్ చేసుకుంటూ ఆయన నిరుద్యోగ ఉద్యోగం లేకుండా నిరుద్యోగ బంధువులు ఆటో నడుపుకుంటూ సామాజిక
ఏం కాదు. ఏ, లే, నిలబడు. ఏ, పోషమ్మ.
ఆ- ఆ- ఆటో కాదు నాది.
సామాజిక సమస్యల మీద సామాజిక సమస్యల మీద యూట్యూబ్ లో ఆయన స్టోరీలు ప్రసారం చేస్తూ ప్రజలకు చైతన్యపరుస్తున్న కాసిపేట సామాన్లు ఆదిజావ సంఘం ఈ రోజు సన్మానించడం జరుగుతుంది.
ఓడగొట్టు అయిపోతుంది.
కూడా తీస్తారు నువ్వు వీడియో తీస్తారు.
అన్నగారు భవిష్యత్తులో మంచి ఇంకా మంచి సీరియళ్ళు తీసి ప్రజలను చైతన్యం విజ్ఞప్తి.
టాప్ స్టార్ గా
Top star star top
సీనన్న,
cinema స్టార్
director కావాలని కోరుకుంటున్నాను.
చంద్రన్న, సీ- సీనన్న ఒకసారి మాట్లాడతాడు. ఒక ఫోటో
నెక్స్ట్
ఆయన మాట్లాడు, ఆయన మాట్లాడు సార్ మాట్లాడు.
మాట్లాడు, అన్న మాట్లాడు, అన్న మాట్లాడు. రెండు నిమిషాలు.
అందరికి నమస్తే బ్రదర్, అట్లనే స్టిల్గా పెట్టు. అందరికి నమస్తే, నేను మీ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామిని. ఆది జాంబవ సంఘం నన్ను గుర్తించి నాకు ఈ సన్మానం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా ఆది జాంబవ సంఘం అందరికీ కూడా, పెద్దలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఆది జాంబవ సంఘం అధ్యక్షులైన మన శంకరన్నకు, వీధిని శంకరన్నకు, మిగతా అందరి పెద్ద మనుషులకు, పెద్దలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
working president అందరికి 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 అందరికి.
మందమర్రిలో నన్ను గుర్తించి, అంటే యూట్యూబర్గా, ఒక యూట్యూబర్గా నన్ను గుర్తించి నాకు ఈ సన్మానం చేస్తాను చేసిండ్రా, అది నాకు చాలా గర్వకారణం అనిపిస్తుంది, నాకు సంతోషం అనిపిస్తుంది. ఆది జాంబవ సంఘానికి నేను ఎప్పుడు రుణపడి ఉంటా. ఎలాంటి నా వంతుగా ఏదైనా చిన్న చిన్న పనులు కూడా నేను చేస్తా. ఇదే విధంగా అందరూ కూడా మంచిగా ఆ భగవంతుని దయ వల్ల ఆది జాంబవ సంఘం అభివృద్ధి చెందాలని ఈ కాసిపేట స్వామి కోరుకుంటాను. అందరు కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు ఏఐసి
రామన్న.
ఆ, ఆ, నేను తీస్తా.
అయిపోయింది, మాట్లాడు మాట్లాడు, తప్పుకొని మాట్లాడు.
Thanks అన్న.
Civil department.